Hi, welcome back to my channel. డికాషన్తో బెల్లం టీ ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ టేస్ట్ ఉండేలాగా నేను చూపిస్తాను చూడండి. డైరెక్ట్ పాలతో చేసే టీ కంటే ఇలా డికాషన్ పెట్టుకొని చేసుకున్న టీ అయితే చాలా బాగుంటుంది. టీ కంటే కూడా ఈ డికాషన్ అనేది చాలా హెల్దీ, చాలా మంచిదంట. టీ తాగేవారి కంటే డికాషన్ తాగేవారి బ్రెయిన్ బాగా పనిచేస్తుందంట. చూడండి, డికాషన్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో అల్లం వేసి బాగా మరిగించుకోవాలి. ఇందులో ఇలాచీ ఏమి యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే నా టీ పొడిలోనే ఇలాచీ ఉంది, నేను స్పెషల్గా అయితే యాడ్ చేసుకోలేదు. మీరు టీ పొడిలో ఇలాచీ లేదంటే యాడ్ చేసుకోండి. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత పాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు టీ బాగా మరిగించుకోవాలి. ఇప్పుడే బెల్లం వేస్తే కొన్నిసార్లు విరిగిపోతుంది అనమాట. అందుకే బాగా మరిగిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసి దించుకోవాలి. ఏంది ఇంత సింపుల్ వీడియో చేస్తుంది అనుకోకండి, ఎందుకంటే బెల్లం టీ చాలాసార్లు విరిగిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా అయితే విరిగిపోకుండా చేసుకోవచ్చు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. టీ ఇష్టం ఉండని వారు ఎవరు ఉండరు నాకు తెలిసి, ఆల్మోస్ట్ అందరూ టీ తాగుతుంటారనమాట. కాకపోతే ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్దీ అనమాట. చక్కెర కంటే బెల్లం చాలా హెల్దీ. చూడండి, టీ అయితే బాగా మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత ఇలా బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుతూ మరిగించుకోవాలి. చూడండి, టీ అయితే ఎంత బాగుందో. ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. అంటే నాకైతే మరిగితేనే ఇష్టము. రోజులో ఒక 4 సార్లు కూడా టీ తాగుతుంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కెరతో కాకుండా ఇలా బెల్లంతో చేసుకుంటే హెల్దీ అనమాట. అంటే మరీ 4-5 టైమ్స్ అంటే చక్కెరతో అన్హెల్దీ కదా, కాబట్టి బెల్లంతో చేసుకుంటే బెటర్ అనమాట. నా టీ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ ఇలా బెల్లం చాయ్తో అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.